Welcome to Just a Minute Jesus. కీర్తన 119:40. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికించమంటూ రచయిత దేవునికి మొరపెడతా ఉన్నాడు. మన జీవితంలో ప్రియమైన వాటి యొక్క జాబితాని రాసుకొని వాటిలో ఎక్కువ ప్రాధాన్యత ఏది ఉందో మనం గమనించగలిగినట్లయితే, మనకు మనం సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోగలిగినట్లయితే, శరీర సంబంధమైన ప్రియమైన వాటికంటే కూడా ఆత్మ సంబంధమైన వాటిని ప్రియముగా ఘనముగా ఎంచినట్లయితే అలాంటి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. రచయిత కూడా దేవుని యొక్క ఉపదేశాన్ని ప్రియమైనదిగా ఎంచడం జరిగింది. ఎందుకంటే జీవితంలో శాంతి సమాధానమును, అదేవిధంగా మోక్ష మార్గాన్ని, సత్య మార్గాన్ని చేర్చేది దేవుని యొక్క ఉపదేశములే. దేవుని యొక్క ఉపదేశములు జుంటె తేనె ధరల కంటే మధురాతి మధురమైనవి, అదేవిధంగా వెండి బంగారముల కంటే శ్రేష్టమైనవి, జ్ఞానాన్ని కలిగించేవి, దేవుని యొక్క సత్యాన్ని, దేవుని గొప్పదనాన్ని తెలియజేసాయి. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.